గంగ గుడికి వచ్చి పూజారి గారితో ఇలా అడుగుతూ ఉంటుంది. పంతులు గారు, ఇదివరకే నేను గుడికి వచ్చి అర్చన చేయించుకున్నాను. నా మెడలో మంగళసూత్రం ఎక్కడో పడిపోయింది. నా మంగళసూత్రం ఏమైనా మీకు కనిపించిందా? లేదంటే ఎవరైనా భక్తులు తీసుకుని వచ్చి మీకు ఇచ్చారా అని చెప్పి గంగ పంతులు గారితో అడుగుతూ ఉంటుంది. దాంతో పంతులు గారు అయితే, అయ్యో అమ్మా, ఎందుకమ్మా అలా పారేసుకున్నావు? అయినా నేను ఇప్పుడే వచ్చానమ్మా. ఇదివరకు ఉన్న పూజారి గారు వేరు, ఇప్పుడు నేను ఇప్పుడే వచ్చానమ్మా అని చెప్పి అంటారు. అది వినగానే గంగ ఒక్కసారిగా షాక్ అయ్యి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గంగాధర్ అయితే దీక్ష చేస్తూ ఉంటాడు. దీక్ష చేస్తూ ఉండగా ఇంతలో ఎవరో ఇచ్చిన ప్రసాదం కొబ్బరి ముక్కనైతే కొట్టుకుంటూ తింటూ ఉంటాడు. అది చూసి గంగ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక గంగాధర్ని అలా చూసి గంగ ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇప్పుడు ఎలాగైనా సరే ఆయనకు నేను నిజం చెప్పేస్తాను. నేను ఆయనతో కలిసి విడాకులు తీసుకోవడానికి ఒప్పుకుంటానని అతనికి నేను నిజం చెప్పేస్తే ఏ బాధ ఉండదు కదా. ఈ కోర్టులు, కేసులు, ఈ దీక్షలు ఇవేవి ఉండవు. ఆయన కూడా మనశ్శాంతిగా ఇంటి దగ్గర ఉంటారు. నేను ఇప్పుడే అతని దగ్గరికి వెళ్ళి నిజం చెప్పేస్తానని గంగ అయితే తన నిర్ణయం తీసుకుంటుంది. ఇక గంగాధర్ అక్కడ కొబ్బరి ముక్క కొట్టుకొని తింటూ ఉంటే ఇంతలో గంగ గంగాధర్ దగ్గరికి వెళ్ళి మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని చెప్పి అంటుంది. దాంతో గంగాధర్ అయితే లేచి నిలబడి గంగకి ఎదురుగా నిలబడతాడు. ఇక గంగ అయితే తన విషయం చెప్పబోతూ ఉంటే ఇంతలో గంగాధర్ తన జోబులో నుండి గంగ మంగళసూత్రాన్ని అయితే తీస్తాడు. అది చూసి గంగ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నా మంగళసూత్రం ఇతని దగ్గరికి ఎలా వచ్చింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక గంగాధర్ అయితే ఆ మంగళసూత్రాన్ని బయట పెట్టగానే గంగ షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక గంగాధర్ అయితే మీరు ఇక్కడ పడేసుకుని వెళ్ళిపోయారు, ఇది నాకు దొరికింది తీసుకోండి అని చెప్పి గంగాధర్ గంగకు తన మంగళసూత్రాన్ని అయితే ఇస్తూ ఉంటాడు. అది చూసి గంగ షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends.